Hare Krishna.
ప్రభువు ప్రకటించినటువంటి శాసనములను సంస్కృత భాషలో రచన చేసి అందించగలిగినటువంటి దిట్ట అయినటువంటి వాణ్ణి కూడా కులబ్రాహ్మణుడనే పిలుస్తారు. కాబట్టి అటువంటి శక్తి కలిగిన కులబ్రాహ్మణుడు నిరంతరము జపం చేస్తూ ఉంటాడు, హోమం చేస్తుంటాడు. హోమము చేత దేవతల్ని ప్రీతి కల్పిస్తూ ఉంటాడు. మంత్రములను జపం చేసి ఆ మంత్రాధిష్టాన దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాడు. అంటే వేదమునందు మంత్రముల యందు అంత నిష్ట కలిగి అంత గొప్ప దేవతానుగ్రహాన్ని పొందినటువంటి వాడు విపుల శబ్ద శాసనుడైన. ఏ శబ్దానికి ఏ అర్థం ఉంటుందో, దానికి ఎన్ని అర్థాలుంటాయో, ఎక్కడ ఏ శబ్దాన్ని ఎలా ప్రయోగించవచ్చో, ప్రయోగించి ఆ ఫలితాన్ని సాధించుకోవచ్చో, అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పచ్చో, భాష మీద శబ్దం మీద ప్రభుత్వం ఉన్నటువంటి వాడు. అనేకమైనటువంటి పురాణములు, అష్టాదశ పురాణములను సమగ్రముగా చదువుకున్నవాడు, ఆపస్తంభ సూత్రముల యందు పుట్టినటువంటి వాడు, ముద్గల గోత్రమునందు జన్మించినటువంటి వాడు, పెద్దల చేత గౌరవింపబడినవాడు, లోకజ్ఞానము కలిగినటువంటి వాడు, సంస్కృతాంధ్ర భాషల యందు మహాపండితుడు, గొప్ప విద్వత్తు కలిగినటువంటి వారందరి చేత కీర్తింపబడినవాడు. ఇన్ని ఉండి కూడా పరమ వినయంతో, విధేయతతో, భగవద్భక్తితో నోరు విప్పితే ఎన్నడూ అసత్యము పలకక సత్యమును మాత్రమే పలికేటటువంటి వ్రతమున్నవాడు. దేవతలకి ఆచార్యుడైనటువంటి బృహస్పతి ఎటువంటి వాడో ఈ లోకంలో రాజరాజ నరేంద్రుడి దగ్గర ఉన్నటువంటి భూలోకంలో బుద్ధికి బృహస్పతి వంటి వాడు. అటువంటి నన్నయాచార్యుని చూసి పిలిచాడు ఆయన. పిలిచి ఒక నమస్కారం చేసి, మహానుభావ నన్నయ్య, నీ వంటి ప్రాజ్ఞుడు జన్మించాడయా, నీ యొక్క గొప్పతనాన్ని మేము వినియోగించుకోవాలి. అటువంటి ప్రభువులు ఉన్ననాడు కదా జాతికి అందేది ఇటువంటివి. అటువంటి శక్తి ఉన్నవారు ఉన్నా వారిని గుర్తించి వారి నుండి రాబట్టగలిగిన సమర్థత ప్రభువులకి లేకపోతే సాలగ్రామాలు కూడా రాళ్లల్లోనే ఉండిపోతాయి. ఆ సాలగ్రామాల్ని నువ్వు వేరు చేసేది ఎప్పుడు, పూజ చేసేది ఎప్పుడు, వాటి అనుగ్రహాన్ని నువ్వు పొందగలిగేది ఎప్పుడు? కాబట్టి ఆ రాజు పిలిచి అన్నాడు, మహానుభావ, నాకు ఇష్టమైనవేవో నీకు తెలుసు, నీవు నాకు కులబ్రాహ్మణుడవు కాబట్టి
Like, comment, and subscribe.